అర్బన్ టౌన్ ప్రాజెక్ట్ యొక్క బ్రౌజరు, దీని గురించి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు. ఇక్కడ చూసుకుంటే H M D A T G RERA approval project and number urban town N R I project. ఇక్కడ చూసుకుంటే గ్రాండ్ ఎంట్రన్స్, ఇదంతా ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. సో ఇది మన ప్రాజెక్ట్లో club house, indoor and outdoor, ఇదంతా పార్టీలా అండ్ క్లబ్ హౌస్, అంతా క్లబ్ హౌస్ చూసుకుంటే కనుక చాలా అద్భుతంగా మనకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలా ఇది మన ప్రాజెక్ట్ యొక్క మొత్తం లేఅవుట్. ఇక్కడ మనకు మన ప్రాజెక్ట్ ఎంట్రన్స్లో ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది మన ప్రాజెక్ట్ యొక్క స్టార్టింగ్, అంటే ఇదంతా ఆర్చ్ అన్నట్టు. ఇక్కడ మనం హండ్రెడ్ ఫీట్ రోడ్స్ ఇస్తున్నాం డబల్లో. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇలా ఇది వచ్చి టూ హండ్రెడ్ బ్లాక్స్. మనకు ఇందులో త్రీ బ్లాక్స్గా డివైడ్ చేయబడి చేయబడి ఉంది. మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ పక్కనే two hundred square yard block, ఇది వచ్చి వన్ ఫిఫ్టీ టూ బ్లాక్స్. ఇలా చూసుకుంటే కనుక ఇది వన్ సిక్స్టీ సిక్స్ బ్లాక్స్. అలాగే మన ఇక్కడ క్లబ్ హౌస్ ఉంటుంది. మన ప్రాజెక్ట్ కానుకొని అర్బన్ టౌన్ ఫారెస్ట్, అలాగే చిల్డ్రన్ ప్లే ఏరియా. ఇలా చూసుకుంటే థర్టీ ఫీట్ రోడ్డు, ఇదంతా ప్రతి కార్నర్కి కూడా మనం ఒక పార్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది చూసుకుంటే మియాకివి ఫారెస్ట్. సో ఇలా మన ప్రాజెక్ట్కి ఆనుకొని చాలా అంటే చాలా అద్భుతంగా డెవలప్మెంట్స్ అనేవి ఉన్నాయి. అలాగే బాక్స్ క్రికెట్ అండ్ అమ్మవారి టెంపుల్, వాలీబాల్, ఇలా చిల్డ్రన్ ప్లే ఏరియా, ఇలా మంచి ఇమ్యూనిటీస్తో మంచి డెవలప్మెంట్గా మన ప్రాజెక్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మన ప్రాజెక్ట్ వచ్చి ట్వంటీ ఎయిట్ అండ్ హాఫ్ ఎకరాస్లో ఉంటుంది. Hundred percent vastu, twenty four by seven సెక్యూరిటీతో మన ప్రాజెక్ట్ ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ఇందులో నైన్టీన్ థౌజండ్ రూపీస్ మనం ఇవ్వడం జరుగుతుంది. జనవరి ట్వంటీ సిక్స్ వరకు కూడా మన ప్రాజెక్ట్లో మంచి గోల్డెన్ ఆపర్చునిటీ ఉంది. సో ఎవరు ఇంత మంచి ఆఫర్ని మిస్ చేసుకోకండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మన ప్రాజెక్ట్ని విజిట్ చేయండి.